హలో హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ షార్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఏమంటే, ఇంతకుముందు వీడియోలో యాక్చువల్ డబల్ పాయింట్ అన్లోడ్ అని చెప్పిన. సో సింగిల్ పాయింట్ మాత్రమే చూపించిన, ఇంకొక పాయింట్ చూపించలే. ఎందుకు చూపించలే అంటే, సో నాకు కొంచెం చిరాకు పుట్టేసింది. ఎందుకంటే ఎయిర్ బడ్స్ మిస్ అయిపోయినాయి. సో ఆ విషయంలో కొంచెం బేజారే, నాకు కూడా వీడియో తీయాలని చెప్పి ఇంట్రెస్ట్ వెళ్ళిపోయేది. ఎందుకంటే ఒక రోజు 2 రోజులు కష్టపడితే మనకు 1000 2000 మిగిలేదే గొప్ప. అలాంటిది ఎయిర్ బడ్స్ మిస్ అయినాయి, చాలా బేజారు అయిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి వీడియో తీయలే. సో ఇప్పుడైతే చూస్తున్నాం కదా, మనం సెకండ్ పాయింట్లో అయితే ఉన్నాం అనమాట. సెకండ్ పాయింట్లో అన్లోడ్ అయిపోయింది ఆల్రెడీ, లోడింగ్ కూడా వచ్చింది. లోడింగ్ మళ్ళీ రిటర్న్ ఇక్కడ నుంచి 35 కిలోమీటర్ వెళ్ళాలి తిరుపూర్కి. సో ఇప్పుడైతే టైం అయితే ఇంకా 7:30 8 అట్లా అవుతుంది. ఈ కొత్త లొకేషన్స్లో మనకైతే తెలియదు అనమాట ఎక్కడ ఫుడ్ ఉంటుంది ఏమని చెప్పేసి. అందుకోసం అని చెప్పేసి ఫుడ్ అయితే పార్సల్ కట్టించుకున్నాం అని చెప్పేసి వెళ్తున్నా. ఇప్పుడే మనకి ఇక్కడ డిమార్ట్ బయట అయితే హోటల్ అయితే ఉందన్నమాట. సో అందుకోసం వెళ్తున్నా. అయితే చూస్తారా, హోటల్స్ దగ్గర భోజనానికి సంబంధించి అంతా నేమ్స్ అయితే వేసిర్రు. ఏదైనా కొంచెమైనా అర్థమవుతుంది, ఏంది కూడా అర్థం కాలే. ನಮಗೇನ ಪಾರ್ಸಲ್ ಅದು? ಓಕೆ.
ಏನ chicken mutton.
Chicken mutton.
Talakadu. ಯಾವ ಊರು?
ನಮ್ದು ಆಂಧ್ರ.
ಆಂಧ್ರನಾ?
అక్కడ నుంచి రైస్ పార్సల్ తీసుకొని లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఆఫ్టర్నూన్ కూడా తినలే, బయట వెళ్ళి జస్ట్ కూల్ డ్రింక్స్ అట్లా దాకా వచ్చేసి పడుకునేసిన, నిద్ర లేకపోతే నైట్ అంతా కంటిన్యూ వచ్చిన కదా. సో ఇప్పుడైతే తింటున్నా, టేస్ట్ అయితే సూపర్ ఉంది, మంచిగా ఉంది. చికెన్ రైస్ పర్వాలేదు, 90 రూపాయలు పెట్టినా కూడా లాస్ అయితే లేదు. సో కొన్ని దగ్గర మనం ఇంత అమౌంట్ పెట్టినా కూడా అంత టేస్ట్ అయితే ఇవ్వరన్నమాట. ఇక్కడైతే మాత్రం సూపర్ ఇచ్చారు.